ఇప్పటిదాకా మనం అన్ని కులాల ఇంటర్వ్యూలు అయితే ఆల్మోస్ట్ చేశాము. BVR TV news ఎక్కడ కులం కోసం ఎవరైనా సరే ఫైట్ చేస్తే ఎస్ అక్కడికి ఖచ్చితంగా వెళ్తుంది, వాళ్ళ ఇంటర్వ్యూలు అయితే తీసుకుంటూ ఉంటుంది. అందులో భాగంగానే ఈరోజు మనం Hyderabad కి రావడం జరిగింది. ఇక్కడ ప్రజెంట్ మనం బోడుప్పల్లో ఉన్నాము. బోడుప్పల్లో మనతోని Kummari సంఘానికి తుంగతుర్తి నియోజకవర్గపు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి కృష్ణ ప్రజాపతి గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం సార్, బాగున్నాను సార్. BVR TV news వారికి, యాజమాన్యానికి నా ధన్యవాదాలు. మీరు వరంగల్ నుంచి ఇంత దూరం నా కోసం ఇచ్చేసినందుకు మరొకసారి మీకు నా యొక్క కృతజ్ఞతలు సార్.
నేను పాయింట్కి వస్తున్నా.
సార్.
తుంగతుర్తి నియోజకవర్గానికి మీరు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఏది Kummari సంఘానికి.
అవును సార్.
బేసికల్లీ మీరేమో బోడుప్పల్లో అవుపడతా ఉన్నారు, సింక్ అవ్వట్లేదు కదా.
సార్.
మీరు యాక్చువల్లీ తుంగతుర్తిలో ఉండాలి కదా.
సార్, నేను నా యొక్క కులం కోసం, నా యొక్క కులం యొక్క ఉనికి కోసం నేను తుంగతుర్తి ప్రతి వారం కానీ నెల కానీ వెళ్ళి నా కుల బంధువులను, నా కులస్తులను వారి బాగోగులు కనుక్కొని అక్కడ నేను చేస్తూ ఇక్కడ నా పిల్లల పై చదువుల కోసం నేను ఇక్కడ Hyderabad రావడం జరిగింది. ఇక్కడ నేను కొద్ది సివిల్ వర్కులు నేను చేసుకుంటూ నా పిల్లల్ని చదివించుకుంటూ నా కమ్యూనిటీకి కూడా నేను నా చేయూతనిస్తున్నాను సార్.
రైట్. Kummari సంఘం Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పర్సంటేజ్లో ఉన్నారు మీరు?
సార్, మేము ఈ Telangana రాష్ట్రంలో మేము ఒక 6-7% ఉంటాం సార్.
6 or 7? Clarity ఇవ్వండి.
6-7% అంటే క్లారిటీగా ఒక 7% ఉంటాం సార్ మేము.
7% ఉంటుంది. మీకు ఇప్పటిదాకా ఏం లేదని అని అనిపిస్తుంది మీకు?
మాకు తగినంత గుర్తింపు లేదు సార్.
గుర్తింపు అంటే ఏం గుర్తింపు కావాలి?
మాకు ఈ Telangana, ఈ తెలుగు రాష్ట్రాలలో మేము గత 50-60 ఏళ్ళుగా కూడా మేము చట్టసభలలో కూడా మేము ఏ ఒక్కరం కూడా పోవడానికి నోచుకోలేదు మా కులం నుంచి. అది మా ఏ గవర్నమెంట్ కూడా మాకు చేయూతనివ్వలేదు. మా యొక్క అత్యంత దీనమైన స్థితిలో మా కులం యొక్క మా కులస్తులు ఉన్నారు. చాలామంది Kummari కుల వృత్తిలో సారి తిప్పే పనులలో కొంతమంది ఆ సారి కర్ర వేస్తారు. ఆ కర్ర వేసే క్రమంలో కూడా చాలామంది అసులు భాషలు ఉన్నారు. ఆ సారి కర్ర విరిగిపోవడము, దాంట్లో పడిపోవడము, అది నేల కాలి అటు కొట్టేసుకొని చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దానికి కూడా మాకు ఈ కులం వాళ్ళకు కూడా కొద్దిగా ఎక్స్గ్రేషియా కూడా గవర్నమెంట్ వాళ్ళు సపరేట్గా మా కులానికి కొద్దిగా చేయూతనిస్తే బాగుంటుంది. ఈ వృత్తిలో ఇంకా యువకులు బాగా రాణించే అవకాశం కూడా ఉన్నది సార్.
మీ Kummari వృత్తి రాను రాను క్రమక్రమంగా కనుమరుగైపోతుందనే వాదన తెర మీదకి వస్తూ ఉంది, నమ్మొచ్చా?
అవును, వాస్తవమే సార్. అంటే ఆ వృత్తిలో ఇంతకుముందు జరిగిన విధంగా ఇప్పుడు దానికి బదులుగా ఇప్పుడు సబ్సెంట్గా ఇప్పుడు రాతండి గిన్నెలు, రాగి పాత్రలు, స్టీలు గిన్నెలు, స్టీలు పాత్రలు, అలాంటి పాత్రలు వచ్చేసి మా యొక్క కుమ్మరి యొక్క పాత్రలు, మా కులం యొక్క మా కుమ్మరి కుండలు పాత్రలు కొద్దిగా దాన్ని చులకన భావంతో చూసే విధంగా ఉన్నది. కానీ నిజమైన ఆరోగ్యానికి, నిజమైన దానికి కూడా మనిషి మనుగడకు కూడా ఎప్పుడు మట్టి పాత్ర శ్రేయస్కరం. మట్టి యొక్క మట్టి దానివల్ల కూడా చాలా లాభాలు ఉంటాయి సార్. దాన్ని ఈ సమాజం అంతా నెగ్లెక్ట్ చేసి ఫ్యాషన్ తోటి అవి ఇవన్నీ కల్చరు, ఆ మిల్టన్ ఇంకోటి కంపెనీ ఇంకోటి అని చెప్పేసి అలాంటి వాటికి ఏదో ఫ్యాషన్ కొద్ది ముందుకు పోతున్నారు. కానీ మా యొక్క కులంలో కూడా అత్యంతమైన ప్రతిభావంతులు ఉన్నారు. యువతకు గవర్నమెంట్ సాయశక్తులు ఏమైనా అందిస్తే మా యొక్క యువత కూడా మా యొక్క కులంలో రాణించడానికి, ఈ కులంను ముందుకు తీసుకుపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
రైట్ రైట్. ఆల్మోస్ట్ అన్ని కులాలకి కార్పొరేషన్స్ అయితే ఉన్నాయి.
అవును సార్,
మీకు మీ కులానికి అయితే కార్పొరేషన్ లేదనే వాదన అయితే ఉంది.
ఉన్నది సార్, అది వాస్తవం.
ఎస్, కార్పొరేషన్ మీకు ఉండాలా వద్దా?
మాకు డెఫినెట్లీ కార్పొరేషన్ ఉండాలి సార్. మాకు కార్పొరేషన్ ఉండాలి సార్, మాకు కార్పొరేషన్ ఉండాలి.
ఉండాలా?
ఆ కార్పొరేషన్ని మా యొక్క కార్పొరేషన్ సపరేట్గా ఉంటే మాకు కూడా కొంత మేము డెవలప్ కావడానికి కూడా అవకాశం ఉంటుంది సార్.
అంటే మీ కులంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇంకా డెవలప్ కాలేదా?
డెవలప్ అయినారు సార్, ఉన్నారు. మా అవేర్నెస్ మా యొక్క సమాజం, ఈ సమాజంలో మా కులంలో ఉన్న అత్యంత ప్రతిభావంతులు ఉన్నారు, ధనికులు ఉన్నారు, చాలా మేధావులు ఉన్నారు,
పేదవాళ్ళు ఉన్నారా?
పేదవాళ్ళు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, ఇప్పటికీ గూడు లేని వాళ్ళు కూడా ఉన్నారు సార్ మా కులంలో. వాళ్ళకి కూడా గవర్నమెంటు తగిన చేయూతనివ్వాలని మా యొక్క మనవి.
రైట్. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మీ కులం కోసం కొట్లాడుతూ ఉన్నారు?
నేను ఆల్మోస్ట్ 6-7 ఇయర్స్ నుంచి.
6-7 ఇయర్స్. ఓకే, అంటే బిఫోర్ 6-7 ఇయర్స్ అంటే బిఫోర్ అంతకుముందు మీరు ఏం చేసేవాళ్ళు?
సార్. నేను విఎస్పి తెన్నేటి అనే మా గురువుగారి దగ్గర నేను తన దగ్గర నేను అసిస్టెంట్గా పిఏగా చేసేవాడిని. మా సార్ గారి యొక్క ప్రోత్సాహంతో నేను అటువైపు నుండి నేను 2020-21లో నేను కన్స్ట్రక్షన్లకు రావడం జరిగింది. మా సార్ గారు ఇచ్చిన ప్రోత్సాహం ఎప్పటికీ మర్చిపోలేనిది.
కన్స్ట్రక్షన్స్ అంటే మీరు ఇల్లులు కడతారా?
అవును సార్,
ఓకే, ఇప్పటిదాకా మీరు ఎన్ని ఇల్లులు కట్టిల్లు?
నేను ఆల్మోస్ట్ 30-40 ఇల్లు కట్టిన సార్.
ఇల్లులు అంటే బిగ్ సైజా?
నేను 100, 120, 150, 200 ఇట్లా కస్టమర్స్ ఆ ఏరియాలో ఎక్కడ ఎంత సేల్ అవుతుందో దాన్ని బట్టి మనం అవి సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మీ కులంలో మేజర్గా అంటే చెప్పుకోదగ్గ సమస్య అంటే ఏంటి సార్?
మా కులంలో సార్ నేను మా వాళ్ళకి ఒక సపరేటు కోటలో మా కులానికి సంబంధించిన ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.
చట్టసభలలోకి మెయిన్ మా యొక్క ఉద్దేశము, మా యొక్క పోరాటము, మా యొక్క ఈ కులం యొక్క తపనంతా చట్టసభలలో మా బాధను, మా భావాన్ని వెలుబుచ్చుకోవాలని మేము పోరాడుతున్నాం సార్. మా యొక్క అంతిమ లక్ష్యం చట్టసభలలో మా గొంతు వినిపించాలని సార్.
చట్టసభలో మీ గొంతు వినిపించాలంటే దాని తగ్గ పాపులేషన్ మీరు లేరు, తద్వారా ప్రజాప్రతినిధులు లేదనే ఒక వాదన వినిపిస్తూ ఉంది.
సార్ మరి ఈ దేశంలో 2% ఉన్నోళ్ళు, 5% ఉన్నోళ్ళు ఈ రాజ్యాన్ని వెళ్తున్నారు. మరి మేము అంతకంటే కూడా మేము పర్సంటేజ్లు ఎక్కువనే ఉన్నాం, మేము 7% ఉన్నాం. మరి మాకెందుకు అవకాశం లేదు సార్?
7% ఉన్నాం అంటున్నారు, బట్ ఇక్కడ యూనిటీ లోపిస్తూ ఉంది. ఇప్పుడు మీది ఒక సంఘం, మీలాగానే ఇంకో 3-4 సంఘాలు ఉన్నాయి. మరి ఈ ఉన్నటువంటి 7% జనాభాలోనే 4-5 సంఘాలు ఉన్నాయనంటే ఇది దేనికి సంకేతం?
4-5 సంఘాలు లేవు సార్. అవన్నీ సంఘాలు అనేది Telangana Kummari సంఘం, Telangana రాష్ట్ర Kummari సంఘం అనేది తారూరు శ్రీనివాస్ గారి ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నాం. ఆ సంఘమే బలపరిచినది, ఆ సంఘమే రిజిస్ట్రేషన్ నిరూపితమైనది.
మీరు
మిగతా వాళ్ళు ఉన్నాయి సార్, అంటే పుట్టగొడుగులాగా పుడుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి సార్. అవన్నీ అవన్నీ కూడా లెక్కలకు రావు సార్.
అంతేనా? ఓకే, ఇప్పుడు మీ స్టేట్ ప్రెసిడెంట్ గారి లక్ష్యాలేంటి? ఈ సంఘంని ఎందుకు I mean establish చేయడం జరిగింది? సంఘాన్ని ఎందుకని డెవలప్ చేస్తూ ఉన్నారు? యాక్చువల్లీ మీ ఎయిమ్స్ ఏంటిది?
సార్ మేమంతా ఈ రాష్ట్రంలో ఉన్న కుమ్మరులం, మా తోటి మా పక్క రాష్ట్రంలో ఉన్న మా కుమ్మరులను ఒకతాటి మీదకి తీసుకురావాలని మా యొక్క సంఘం యొక్క ఉద్దేశం, నినాదం చట్టసభలలోకి వెళ్ళాలని సార్.
చట్టసభలకు వెళ్ళాలనంటే ఎస్, ఆ రకమైనటువంటి మీకు పాజిటివ్ వెబ్ అనేది అవపడతా ఉందా? ఆ వెదర్ అవపడతా ఉందా మీకు?
100% సార్ ఉన్నది. ఇక ముందు ఇప్పుడు పోరాటం ఉధృతం చేస్తాం. ఇక ముందైనా కూడా తదుపరి నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఇయర్ మేము మా లక్ష్యాన్ని చేరుకున్నంత వరకు పోరాడుతూనే ఉంటాం సార్.
అట్లీస్ట్ కార్పొరేషన్ అయినా ఏర్పాటు చేయాలి మీకు, అంతేనా?
తప్పకుండా సార్, కార్పొరేషన్ ఉండాలి. మా యొక్క ఉద్దేశం కూడా ముందుకు రాజకీయాలలో ఉండాలని.
రాజకీయాలకు ఉండాలి. ఓకే, మీరేమన్నా రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్నారా? ఆల్రెడీ ఎంటర్ అయి ఉన్నారా యాక్చువల్లీ?
లేదు సార్, మేము రాజకీయాలలో మా ఫస్ట్ మా యొక్క లక్ష్యం మా యొక్క కమ్యూనిటీ నుంచి ముందుకెళ్ళాలని. రాజకీయంగా అంటే మాకంటే ముందు మా వాళ్ళు, మా బ్రదర్స్ ఉన్నారు, మా అన్నలు ఉన్నారు, దానికంటే మా కమ్యూనిటీలో మా పెద్దలు ఉన్నారు. వారి యొక్క శ్రేయస్సు చూడాలని, వారి యొక్క బాగోగులు చూడాలని.
మీరు పర్సనల్గా మీ కులం కోసం ఏం చేసిళ్ళు?
సార్ మా కులం యొక్క దానికంటే నేను చేసినది, నేను నాకు తోచినది చేయుత. మా కమ్యూనిటీలో పేదలు, అత్యంత పేదలు ఎవరైనా చనిపోయినప్పుడు కానీ వారికి కొన్ని నా యొక్క నా నుండి ఇచ్చేటివి కొన్ని మా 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 యొక్క తుంగతుర్తిలోనే కొన్ని పల్లెలలో నేను సర్వీస్ చేసిన సార్.
ఎక్కడ అది ఒక క్లారిటీ ఇవ్వండి. అంటే బొడుపులా లేకపోతే తుంగతుర్త? ఓకే, రైట్. మీ తుంగతుర్తిలో ఎంతమంది ఉంటారు జనరల్గా? ఎన్ని?
తుంగతుర్తిలో మా నియోజకవర్గంలో మేము మా పాపులేషన్ ఒక 20, 25, 30 వేలు దాకా ఉంటుంది సార్.
30,000 వరకు ఉంటారా?
20 నుంచి 30 వేలు దాకా ఉంటుంది.
ఏ జిల్లాలో ఎక్కువ పాపులేషన్ ఉంటుంది సార్?
జిల్లా వైజ్గా అంటే ఎక్కువ పాపులేషను వరంగల్లో ఉంటుంది సార్.
Warangal, right. Okay. So ఇప్పుడు మీ టార్గెట్ ఒకటే, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి మీకు, అంతేనా?
సార్ అవును, అంతే సార్.
మీకు అత్యంత దగ్గరగా ఉండే ఎమ్మెల్యే గారు ఎవరు? అంటే మీ కులం కోసం, మీ కులానికి వెసులుబాటుగా, మీ కులానికి పాజిటివ్ వైపులో మాట్లాడేటువంటి ఎమ్మెల్యే గారు
మాకు ఇప్పటివరకు ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
ఎవరు లేరా?
అందరూ ఎవరు స్వార్థం వాళ్ళదే. ఎవరు ఒకరు తన గురించి వాళ్ళ గురించి మాట్లాడుకోవడమే సరిపోదు, మా గురించి ఎవరు ఆలోచిస్తారు సార్?
ఎలక్షన్లో మీరు తిరిగి కదా ఎమ్మెల్యే గారి కోసం గెలిపించడం కోసం
మేము మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాబట్టి మందుల సామేల్ గారి గురించి మేము తిరిగినాం సార్.
తిరిగిళ్ళు. అప్పుడు మీరేం డిమాండ్స్ పెట్టలేదా, ఇట్లా మా కులానికి ఇట్లా సపరేట్గా కార్పొరేషన్ మీరు ఖచ్చితంగా గలాన్ని విప్పాలని చెప్పేసి?
మేము చెప్పినాము. మా ఎమ్మెల్యే గారు తనకు కూడా అంటే మేము ప్రేమగానే మేము పనిచేసినాం. ఇలాంటి డిమాండ్స్ మేము ఏం ఇప్పుడు కూడా తన ముందు పెట్టలేదు. తను కూడా మాకేం మేము దానికోసం కూడా చేయమని కూడా ఎప్పుడు అడగలేదు. తను ఇప్పుడు మేము సమయం వచ్చినప్పుడు అడుగుతాం, తప్పకుండా అడుగుతాం.
రైట్. ఇప్పుడు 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 ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఏంటిది మీ కులం?
మా కులం ఎదుర్కొంటున్న సమస్య చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు మా కులంలో మా యువతకి చాలామంది ఈ వృత్తిలో రాణించాలనుకుంటారు. వారికి సారీలు, కరెంటు సారీలు ఉంటాయి సార్. కరెంటు సారీలు కావాలి. మా కమ్యూనిటీకి మా యొక్క మండలాలలో కానీ మేజర్ గ్రామ పంచాయతీలలో కానీ మా యొక్క కమ్యూనిటీ హాళ్ళు కావాలి మాకు
కమ్యూనిటీ హాల్స్, అవును, రైట్.
సార్.
కమ్యూనిటీ హాల్స్ అనేది యాక్చువల్లీ ఇక్కడ మీ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో జరగాలి.
అవును,
అంటే ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ తర్వాత ఇట్లా ఈ రకంగా జరగాలి. మరి అది ప్లానింగ్స్ ఉందా?
ప్లానింగ్స్ కదా సార్, గవర్నమెంట్ చేతనే ఇవ్వాలి. ఇప్పుడు వెనకబడిన తరగతులలో డబ్బులు ఎక్కడి సార్? ఇక్కడ మా దగ్గర మేము కట్టుకొని కమ్యూనిటీ హాల్స్ కట్టాలంటే ల్యాండ్స్ ఏమన్నా మా వాళ్ళు ఏదైనా ల్యాండ్ గిన ఉంటుంది, అక్కడ ల్యాండ్ ఏమైనా కావాలంటే మా వాళ్ళు ల్యాండ్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, అది ఉంటుంది. కానీ దానికి అయ్యే ఖర్చు గవర్నమెంట్ నుంచి వస్తే బాగుంటుందని మా ఆలోచన సార్.
ఓకే, అంటే మీ స్థానిక ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అవ్వాలి.
అవ్వాలి సార్.
అడిగిల్లా మరి?
అడగలేదు సార్. మేము ఇలాంటి కార్యక్రమాలు చేసే క్రమంలో మేము ఎవరిని కూడా అప్రోచ్ కాలేదు. ఎందుకు కాలేదంటే మా మోత్కూరు గ్రామం మేజర్ అది మున్సిపాలిటీ. అది ఆ మున్సిపాలిటీలో మా వాళ్ళు అడిగినారు సంఘం కావాలని. ఈ సంఘం కావాలని చెప్పేసి నేను సామిలన్నకు ఒకసారి చెప్పిన. సామిలన్నకు చెప్తే సామిలన్న ఆలోచిద్దాం అమ్మా అని చెప్పారు. అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి అని తను అన్నారు. ఎవరైనా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టి చేయరు కదన్న.
చందా చందా ఆ రూపంలో.
చందా రూపంలో అంటే ఇస్తారు డబ్బులు. మేము మా కమ్యూనిటీ నుంచి వెళ్ళి కొంత మేము ఇస్తాం, వెసులుబాటు కల్పిస్తాం. ఇప్పుడు 10-12 లక్షల దాకా అవుతాయి చేయాలంటే. అవి ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ కొద్దిగా
అంటే అది ఎక్కడ ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటారు మీరు? ఏమైనా Hyderabad లో ఎక్కడ ప్లేస్?
లేలే, మా నియోజకవర్గం నుండే అక్కడనే ఎస్టాబ్లిషన్ చేస్తే బాగుంటుందని మా ఆలోచన.
తుంగతుర్తిలోనేనా? మీరు బేసికల్లీ అక్కడే ఉంటారు ఎక్కువ, లేకపోతే బోడుప్పల్లో ఉంటారు?
మేము వీక్లీ వన్ టైం మంత్లీ వన్ టైం పోయేస్తూనే ఉంటాను. అంటే నేను బోడుప్పల్లో రెగ్యులర్గా ఇక్కడ ఉంటుంటా. నా నిజమైన కూడా అవసరం వచ్చినప్పుడు, పని పడ్డప్పుడు కంపల్సరీ నేను నియోజకవర్గానికి వెళ్ళి వస్తుంటాను.
మీ కులానికి ఉండే కొంతమంది, ఇప్పుడు మీ కుల వ్యక్తులు ఒకరిద్దరు ఏదో ప్రాబ్లం తోటి మీ దగ్గరికి వచ్చిళ్ళు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చిళ్ళు అనుకుందాం, అది మీరు సాల్వ్ చేస్తారా?
నా పరిధిలో ఉంటే డెఫినెట్లీ నేను చేస్తానండి. 100% నేను నా పరిధిలో ఉన్న ఏదైనా పని ఉన్నా లేకపోతే సాయమైనా 100% నేను చేస్తాను.
ఇప్పటిదాకా ఏమేమి సహాయాలు చేసిళ్ళు?
చేసిన చేయూతనిచ్చిన, చదువుకునే పిల్లలకు చేయూతనిచ్చిన, పేదవాళ్ళకి పెళ్లి చేసే అమ్మాయి వాళ్ళకి కొద్దిగా ఇచ్చిన, కొంతమంది చనిపోయిన వాళ్ళకు పేదవాళ్ళకి నా సాయశక్తుల రైసు కొద్దిగా మనీ, నాతో ఉండే నా మిత్రులకు కూడా, అంటే నా కమ్యూనిటీ కాకపోయినా నా మిత్రులకు కూడా చాలామందికి నేను సాయం చేశాను.
గత టిఆర్ఎస్ 10 సంవత్సరాల పాలన, గత పాలన మీ కులానికి ఏం జరిగింది అప్పుడు ఆ పాలనలో?
గత పాలనలో మేమంతా కూడా ఏం లబ్ధి పొందలేదు, గాయపడ్డాం. మాకు ఏ ప్రభుత్వాలు కూడా ఏమి కూడా చేయూతనివ్వలేదు.
ఇప్పుడు ప్రజాపాలన
అన్ని ప్రభుత్వం ప్రజాపాలన కూడా మాకేం లేదు, ప్రజాపాలన కూడా మాకేం చేయటం లేదు, మాకు గుర్తింపు కూడా లేదు,
గుర్తింపు కూడా లేదా?
గుర్తింపు కూడా లేదు. ఆ రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ Telangana పిసిసి వచ్చి ముఖ్యమంత్రి అనౌన్స్ అయ్యే ముందు ఒక దగ్గరికి వెళ్ళి ఒక కుమ్మరావిడతోటి ఆమెతోటి ఆశీర్వాదం తీసుకొని అమ్మ నేను అధికారంలోకి వచ్చినాక చేస్తాను. ఆయన కూడా ఏం చేయలేదు, రేవంత్ రెడ్డి గారు కూడా ఏం చేయలేదు మాకు.
అంటే మీ స్టేట్ ప్రెసిడెంట్ గారి వైఫల్యం అనొచ్చా మరి? మీ స్టేట్ ప్రెసిడెంట్ గారు ఎందుకు ఒత్తిడి తీసుకొస్తే అది జరుగుతుందేమో కదా.
ఒత్తిడి తీసుకొస్తున్నామండి, ఒత్తిడి తీసుకొస్తున్నాం. కానీ అసలు మా జనాభా వాళ్ళకి వాళ్ళ లెక్కలు మాకు వాళ్ళకి కనబడట్లేదు. అసలు మేము కుమ్మరోళ్ళు అంటే ఒక చులకన భావంతో చూసే ఆ భావనలో ఉన్నారు వాళ్ళు. ఒత్తిడి తీసుకొస్తున్నాం, డెఫినెట్లీ ఎఫర్ట్ పెడుతున్నాము. కానీ వాళ్ళు మా మీద అంటే మేము జనాభా లేదనో, లేకపోతే జనాభా లెక్కలు మేము లేవనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు చేస్తున్నారు. రానున్న రోజులలో మేము ప్రజాపతులం అంటే ఏందనేది డెఫినెట్లీ మేము చేసి చూపిస్తాం.
స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే రాబోతుంది జూలై ఎండింగ్ కల్లా ఏమైనా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అఫీషియల్ అది కూడా.
అవును,
మీ మార్క్ ఏమైనా చూపించుకోవాలనుకుంటున్నారా ఇలా? మీ కులం యొక్క మార్క్ ఎలా ఎలా?
తప్పకుండా డెఫినెట్లీ చూపిస్తాం. మా యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో కానీ, గ్రామాలలో గ్రామ సర్పంచులుగా కానీ, ఎంపీటీసీలు కానీ, మిగతా దాంట్లలో డెఫినెట్లీ మా కులానికి సంబంధించిన మా వాళ్ళు కంపల్సరీ కంటెంట్ చేస్తారు, తప్పకుండా మేము చేస్తారు, తప్పకుండా చేస్తారు.
కాంటెస్ట్ చేస్తారా?
మేము మా యొక్క ఏందనేది మేము తర్వాత మేము చూపిస్తాం.
ఓకే. రేవంత్ సర్కార్కి ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు మీరు, లాస్ట్ అండ్ ఫైనల్లీ?
రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా గుర్తించి మా మీద ఈ ఒక్క కమ్యూనిటీ ఉందని, ఈ కమ్యూనిటీకి తగినంత న్యాయం జరగలేదని తను భావించి మా వాళ్ళకి చట్టసభలలో స్థానాన్ని కల్పిస్తే రేవంత్ రెడ్డి గారు ఎప్పటికీ కూడా ఈ Kummari ఈ కమ్యూనిటీలో శాశ్వతంగా తన పేరు లిఖించుకుంటాం, తనను ఎప్పటికీ యాది పెట్టుకుంటాం, తనను మేము ఎప్పటికి గుర్తుంచుకొని తనకు మేము సదా రుణపడి ఉంటాం.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసినాను BVR TV news. Until then bye, take care.
Okay.